తక్కువ రేటుకే ఐటమ్స్ అన్నీ వస్తాయంటారు కదా బేగం బజార్లో, అందుకే మేము కూడా బేగం బజార్ వెళ్ళి ఐటమ్స్ తెచ్చుకుందామని అయితే బయలుదేరిపోయినాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా రకాల షాప్స్ అయితే ఉన్నాయి. ఇంకా మేమైతే ఒక షాప్లోకి వెళ్ళినాము. అసలు మేము చేసిన తప్పు ఏంటంటే బేగం బజార్కి అయితే బైక్ పైన వెళ్ళకూడదు, ఇంకా అక్కడ పార్కింగ్కి కూడా ప్లేస్ ఉండదు కాబట్టి బస్కి వెళ్తే చాలా మంచిదన్నమాట. ఇంకా వెళ్ళేప్పుడు బస్కి వెళ్ళినా వచ్చేటప్పుడు ఒక ఆటో బుక్ చేసుకొని రావచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత మా అబ్బాయి ఒక ప్యాడ్ కోసం అయితే వెతుకుతున్నాడు. వాడికి కావాల్సిన ప్యాడ్ అయితే దొరకట్లేదు. ఎన్ని చూపించినా వాడికైతే ప్యాడ్స్ అయితే నచ్చట్లేదు. ఇంక ఇక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఐటమ్స్ అన్ని సెలెక్షన్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాం. పెట్టేసుకున్న తర్వాత ఇంకా వేరే షాప్కి వెళ్దామని చెప్పేసి ఇంకా మా ఆయన అయితే అక్కడ బిల్లే ఇస్తా అన్నాడు. ఆయన బిల్లే ఇస్తాడు కదా అని చెప్పేసి నేను ఇంకో షాప్లో అయితే నోట్బుక్స్ తీసుకుందామని అయితే వెళ్ళిన. చాలా షాప్స్ చూద్దాం అనుకున్నాం కానీ మా ఆయనకి డ్రైవింగ్ కాబట్టి స్కూల్లో టైం లేదు. అసలు మనం వెళ్ళాలనుకుంటే మాత్రం ఒక రోజంతా ఖాళీగా ఉండటైతే బేగం బజార్ వెళ్ళాలి, లేదంటే టైం ఉన్నప్పుడే వెళ్ళాలి. మేము రెండింటి వరకు వచ్చేద్దామని చెప్పేసి వెళ్తే అక్కడికి వెళ్ళడానికి గంట పట్టింది, రావడానికి గంట పట్టింది. చాలా ప్రాబ్లం అయింది మాకైతే. బండి మీద వెళ్ళినాం కాబట్టి మాకైతే పార్కింగ్ చేయడానికి చాలా ఇబ్బంది అయిందనమాట. బండి ఎక్కడ పెట్టినా ఇక్కడ నుంచి తీపేస్తున్నారు, అక్కడ నుంచి తీపిస్తున్నారు. కాబట్టి మాకు ఒకటి అర్థమైంది ఏంటంటే బేగం బజార్ వెళ్తే మాత్రం అసలు మన సొంత వెహికల్ మాత్రం తీసుకెళ్ళొద్దని. ఇక్కడికి వెళ్ళిన తర్వాత బుక్స్ అన్ని ముందే ఆల్రెడీ మాకు కావాల్సినవి అన్ని పక్కన పెట్టేసుకున్నాము. పెట్టేసుకున్న తర్వాత బిల్లే ఇద్దామని చెప్పేసి నేను ఇక్కడ బిల్లే ఇద్దామని అయితే వెళ్ళినా, మా ఆయన అయితే అక్కడ బిల్లే ఇస్తున్నాడు అనమాట. ఇక చాలా సామాన్లు అయినాయి. మేము కొన్ని తీసుకుందామని చెప్పేసి మా బడ్జెట్లో వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా బడ్జెట్ అయిపోయింది అనమాట. అస్సలు అనుకోలేదు ఇన్ని డబ్బులు అయితేనే అనుకోలేదు. మేము బైక్ మీదే కదా కొన్ని మోసుకొద్దామని అయితే వెళ్ళినాం, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ ఐటమ్స్కి చాలా రేట్ అయిపోయింది, ఫిఫ్టీన్ థౌజండ్ అయింది. ఇంకా ఈ బుక్స్ అన్ని బైక్ మీద అసలు పట్టవు కదని చెప్పేసి మేము ఒక ఆటో బుక్ చేసుకొని మళ్ళీ ఆటోకి అయితే రావాల్సిన పని అయితే వచ్చిందనమాట. అందుకే సొంత వెహికల్ అయితే తీసుకెళ్ళొద్దు అని చెప్తున్నా. ఇంకా మన వెహికల్ వేస్ట్ అవుతుంది, మళ్ళీ మనకి రిస్క్ అవుతుంది రావడానికి ట్రాఫిక్లో, మళ్ళీ ఆటో ఖర్చు కూడా అవుతుంది. కాబట్టి మన వెహికల్ మాత్రం తీసుకెళ్ళొద్దు. ఆ పదిహేను వేలకు మాకు వచ్చిన ఐటమ్స్ ఏంటంటే ఇక చూడండి, ఈ పైన సెల్ఫ్లో మీకు కనిపిస్తున్నాయి కదా, ఓన్లీ నోట్బుక్స్, స్లేట్స్, ఇంకా పెన్సిల్ బాక్సెస్, ఈ పెన్ బాక్సెస్, ఈ ఐటమ్స్ మాత్రమే పదిహేను వేలు అనమాట.
కొన్ని డబ్బులు అయితే అనుకొని బేగం బజార్ వెళ్తే మాత్రం చాలా డబ్బులు అయితే మాకు అయిపోయినాయి. ఇంకా వీడియో చూసిన తర్వాత నా వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోతూ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.